హాయ్ గైస్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా దీనికి కావాల్సినవి ఆనియన్స్ రెండు పెద్దవి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పెరుగు, సాల్ట్, చికెన్ పీసెస్. ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లో చికెన్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కారం, కారం మనకి రుచికి తగ్గట్టు వేసుకోవచ్చండి. గరం మసాలా ఒక 2 టేబుల్ స్పూన్, హాఫ్ కప్ పెరుగు చిన్న కప్తో, ఇంకా సాల్ట్ మనకి రుచికి తగ్గట్టు వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ధనియాల పౌడర్ అనేది 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొత్తిమీర ఇంకా కరివేపాకు వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక అందులో 2 to 3 tablespoons వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక బిర్యానీ ఆకులు అయితే ఒక 2 వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం 2 యాలకులు కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం చిటపటలాడాక ఆనియన్స్ అనేవి వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 to 3 minutes అయితే మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడైతే మనం మూత అనేది పెట్టేసుకుందాం. మూత పెట్టుకుంటే కొంచెం తొందరగా అయిపోతుంది. 2 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా ఉంటుందండి కొంచెం కలర్ అనేది. తర్వాత పచ్చిమిర్చి మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా అంతా కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్, ఆ చికెన్ తీసుకొని అందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పీస్ అనేది కొంచెం గట్టి పడేంత వరకు మనం ఇలా కలుపుకొని తర్వాత అది ఉడకడానికి అయితే మనం మూత పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం మూత పెట్టుకుంటున్నాం. మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అలానే ఉంచి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, ముక్క కొంచెం గట్టిపడి కొంచెం దగ్గరగా అయింది కదా. ఇలా మళ్ళీ మనం అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే మనకి తొందరగా ఫ్రై అవుతుంది. మళ్ళీ 2-3 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది ఇలా పైకి తేలినట్టు ఉంటుంది కదా. ఇప్పుడు మనకి 50% అయితే కుక్ అయినట్టు, ఇంకా 50% అయితే అవ్వాలండి. చూడండి, ఇలా దగ్గరగా కుక్ అవుతుంది కదా, ఇంకా మనకి కుక్ అవ్వాలి. ఇప్పుడైతే మళ్ళీ మనం మూత పెట్టుకుంటున్నామండి ఇంకొంచెం ఫ్రై చేసుకోవడానికి. తర్వాత 2 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి, ముక్క అనేది ఇలా దగ్గర పడుతుంది కదా. ఇంకా మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. తీసుకుని బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడం. చూసారు కదా రెసిపీ అనేది ఎంత బాగా వచ్చిందో, ఎంత క్రిస్పీగా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇందులోనే మనం పైన కొత్తిమీర, కరివేపాకుతో ఇలా గార్నిష్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. లెమన్ పిండుకొని తింటే ఇంకా బాగుంటుందండి పీస్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.